హాయ్ డార్లింగ్స్, మధ్యాహ్నం లేవగానే ఫేస్ వాష్ చేసుకుందామని వాష్ బేసిన్ దగ్గరికి అయితే వచ్చాను. కాకపోతే నేను ఇక్కడికి రాగానే షాక్ తగిలిందనమాట. అదేంటంటే ఒక చేప పిల్ల వాష్ బేసిన్లో పడి ఉంది. అది ఎలాగో లోపల పోలేదు. నేను తీసి బయట పెడదామని దేవుడా, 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 పట్టుకు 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 పట్టేసుకున్నాను అనమాట. ఇది మావాడు వచ్చేసి అక్వేరియం తీసుకుని వచ్చిండు బయట నుంచి 250 రూపాయలకి. కాకపోతే మనోడికి జాగ్రత్త చేసుకోవడం తెలియదు, ఇక్కడ పెట్టేసి పోయిండు అనమాట. ఇక్కడ ఎందుకు పెట్టాడంటే అది గాజు షీషా ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేద్దామని అది క్లీన్ చేసేసి పాపం ఇక్కడ పెట్టేసి మర్చిపోయాడు వెళ్ళినాడేమో. నేను వచ్చేసి ఇప్పుడు తీసుకొని యథావిధిగా దాని స్థానంలోకి దాన్ని పెట్టేస్తున్నాను అనమాట. అంటే గాజు షీషాలోకి అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు రాళ్ళు ఎలా వేయాలో అని నాకు అర్థం కాల. సర్లే ఎలాగోలా ఒలిచేద్దామని ఒలిచేసారు. అలా వంచేటప్పుడు భయం వేసింది, చేపలు ఎక్కడైనా చనిపోతాయేమో. Thank God, దేవుడి దయ వల్ల అలా ఏం జరగలేదు. సో ఇప్పుడు వీటికి అయితే ఆకలేస్తుంటే కదా, వీటికి ఆహారం ఏం వేయాలో అర్థం కాలేదు. కానీ మనోడు ఫిష్ ఫుడ్ అనేది తీసుకుని వచ్చిండు. అవి ఎక్కడ పెట్టాడో తెలియదు అనమాట నాకు. వెతికాను, ఇక్కడ అయితే దొరికేసింది నాకు. ఇదే కదా ఫిష్ ఫుడ్ అంటే, నాకు తెలియదు అనమాట, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇప్పుడు పెద్ద సమస్య అంటే వీటికి ఎలా ఫీడ్ చేయాలని అర్థం కాల. సో అందుకే ఫ్యూ డ్రాప్స్ వేసాను అనమాట అందులో. సరే, వాటికి అవి సరిపోతాయో లేవో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇంతకు మీ దగ్గర చేపలు ఉన్నాయా? ఒకవేళ మీ దగ్గర ఉంటే వాటికి ఆహారం ఏం పెడతారో కామెంట్ చేయండి. నేను అవి తీసుకుని వచ్చి పెడతాను. పాపం వీటిని చూస్తే పాపం అనిపిస్తుంది, ఎందుకంటే మన ఆనందం కోసం అందం కోసం తీసుకుని వచ్చి పెడతాం. కానీ నాకు ఇలా బంధించడం నచ్చదు.